అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనాలు. ఈరోజు ఆదివారము, ఉదయకాల సమయం దేవుడు అద్భుత రీతిగా ఆరాధన జరిగించాడు ప్రియ దేవులారా. రాత్రికాల సమయంలో మందిరానికి వచ్చాం. అయితే రాత్రికాల సమయం అంతా కూడా పరిచర్య ఉంటుంది. ఈ విధంగా అంతా కూడా పరిచర్య చేశారు. ఇక్కడ పిల్లలుగా ఆడ దైవకుమార్, ఇక్కడ జస్టిన్ పండుకున్నాడు, జాషువా, జాన్సన్, ఆడ నిర్మల్ జ్యోతి భోజనం చేస్తున్నారు. ఈడ అన్వేష్ గాడు చూడండి, ప్రయోగాలు చేస్తున్నాడు, అంతా ప్రయోగాలు చేస్తున్నాడు వీడు. వీడు ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాడు.
వాట్సాప్‌కి పంపిస్తే దాంట్లో వచ్చిన వీడియోని నువ్వు క్లిక్ చేసుకుంటే అయిపోతుంది.
బయటికి వెళ్తున్నాను. బయట ప్రియ దేవులారా, ఇవి మన సంఘ బిడ్డల ఆటోలు ఇవన్నీ కూడా. మన ఆటోలు. శాంతమ్మ, సంధ్యమ్మ, ఎలిజబెతమ్మ, అన్నమ్మన్నమ్మ, వీళ్ళందరూ కూడా ఆండలు శుభ్రం చేశారు. రాత్రి 8:30, 9 అవుతుంది, 8:30 అయింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది మనమందరం బయట. ఇక్కడ డేవిడ్ డబ్బాలో సాంబార్, అది ఉదయకాలం ఉంది, సాంబార్ పోసుకుంటున్నాడు. చెకింగ్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. ఇక్కడ పెద్ద మనిషి చూడండి, గిద్దు నాయ్ గారు. <laughs> వందనాలు చెప్తున్నాడు. ఇవన్నీ వెహికల్స్ మన చర్చివే. దేవునికి స్తోత్రం. మరి లోపలికి వెళ్తున్నాను, మళ్ళీ లోపలికి వెళ్తున్నాను. అన్వేష్, వందనాలు చెప్పు, వందనాలు చెప్పు, వందనాలు చెప్పురా. వాడా నీకనే సరిపోయా. వందనాలు చెప్పండి. వందనాలు. దైవ వందనాలు చెప్పు. దైవ వందనాలు చెప్పు.
జస్ట్
వందనాలు చెప్పురా. వందనాలు చెప్పాలా? వందనాలు. రైట్.